నేను doctor D Satyaprakash, Kapil Ayurvedic hospital Hanamkonda branch నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు చాలా వరకు ఉన్న ప్రధాన సమస్యలు ఈ మానసిక ఒత్తిడి అనే ఆందోళన అనేది చాలా ఎక్కువైపోతున్నది. చాలా చిన్న వయసు నుంచే ఈ కాంపిటేటివ్ ఫీల్డ్ తోని, తర్వాత ప్రతి విషయంలో పోటీ తత్వం అనేది చేరుకున్న వరకు, చదువు నుంచి మొదలు పెడితే జీవితంలో లైఫ్లో సెటిల్మెంట్ వరకు కూడా చాలా వరకు వాళ్ళు ఈ ఒత్తిడి తట్టుకోలేకుండా మానసిక ఆందోళనతోని గురవుతున్నారు. ముఖ్యంగా ఏమిటంటే వాళ్ళు అసలు ఏ పనిలో ధ్యాస సరిగా లేకపోవడము, ఏది సరిగా చేయాలో పని ఆ పని చేయలేకపోవడము, తర్వాత సరిగా నిద్ర లేకపోవడము, ఇలాంటి సమస్యలు కోరుకొని చాలా వరకు బాధపడుతున్నారు. ఇలాంటి సమస్యలకు యాంగ్జైటీ, తర్వాత డిప్రెషన్, ఇలాంటి మానసిక ఒత్తిడి, ఆందోళనకు మా దగ్గర చాలా సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అది తైలధార చికిత్స అని ఉంటుంది, శిరోబస్తి అని ఉంటుంది. ఈ శిరోబస్తి తర్వాత తైలధార చికిత్స, నస్యకర్మ అనేది నాసల్ నిస్టేజ్ నస్యకర్మ చికిత్స ద్వారా శిరస్సులో ఉండే ఆ మానసిక ఒత్తిడి నుంచి పూర్తిగా బయటికి చేకూర్చి, వాళ్ళ ప్రశాంత నిద్ర చేకూర్చి, మళ్ళీ వాళ్ళు సరైన స్థితిలో కొనసాగించే ప్రోద్బలంతో వాళ్ళు జీవితం సాఫల్యం కొనసాగిస్తున్నారు. కాబట్టి మా యొక్క ఈ చికిత్సను పరిపూర్ణంగా వినియోగించుకొని మీరు విజయవంతంగా ఉండాలని నేను మనవి చేస్తున్నాను.